నవీన్, మొత్తం మీద సంచలనమైనటువంటి విషయం లడ్డూలో అటు పంది కొవ్వు కావచ్చు, అలాగే జంతు కొవ్వులు, చేపలు ఇవన్నీ కూడా మిక్స్ అయి అనేటువంటి తీవ్రమైనటువంటి దుమారం అటు దేశవ్యాప్తం కాదు, అంతర్జాతీయ స్థాయిలో ప్రజలందరూ భక్తులు తీవ్ర కలత చెందుతున్న క్రమంలో ఆర్కే రోజా సెల్వమణి పేరుతో ఉండేటువంటి యూట్యూబ్ ఛానల్ ఆమె రోజా స్వయంగా పెట్టినటువంటిది లడ్డూకు సంబంధించి తిరుమల లడ్డు కల్తీ తప్పు ఎవరిది అనే ఒక ప్రశ్న అడగడం జరిగింది. దానికి 70,000 మంది రెస్పాండ్ అయ్యారు. 73% జగన్ది తప్పని చెప్పి చెప్పడం జరిగింది. 20% చంద్రబాబుది, 7% పవన్ కళ్యాణ్ది తప్పని చెప్పి తమ ఓటు వేస్తున్నారు. 70,000 మంది అందులో పాల్గొన్నారు. తిరుమల లడ్డు కల్తీ తప్పు ఎవరిది అంటే చాలా స్పష్టంగా 73% మంది జగన్ అని చెప్పారు. రెండవ ప్రశ్న, వీరిలో తిరుమల ఎవరి పాలనలో బాగుంది అని ఒక ప్రశ్న ఆమె అడిగారు. దానికి 25,000 మంది ఓటు వేశారు. దాంట్లో చంద్రబాబు పాలన బాగుంది అని 78% చెప్తే 22% మాత్రమే జగన్ బాగుందని చెప్పారు.